Welcome to Telugu Padyamala channel. మొదటగా మన ఛానల్ని ఎవరైనా వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఈ వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మొదటి ప్రశ్న, ఇల్లలకగానే పాఠ్యాంశం మూల గ్రంథం ఏమిటి? ఆప్షన్స్ చూద్దాం. సత్యవతి కథలు, నాటకం, Telugu కథా పారిజాతాలు, చంద్రగ్రహణం. ఆప్షన్ వన్ కరెక్ట్ అండి, సత్యవతి కథలు. ఈ నాటకం అనేటటువంటి మూల గ్రంథం నుంచి రంగస్థలం అనేటటువంటి పాఠ్యాంశం తీసుకోవడం జరిగింది. ఇది తనికెళ్ళ భరణి గారు రచించారు. Telugu కథా పారిజాతాలు అనేటటువంటి మూల గ్రంథం నుంచి ప్రియమైన నాన్నకు అనేటటువంటి పాఠ్యాంశం తీసుకోవడం జరిగింది. దాని యొక్క రచయిత పింగళి బాలాదేవి. నెక్స్ట్ చంద్రగ్రహణం అనేటటువంటి మూల గ్రంథం నుండి మాటమహిమ అనేటటువంటి పాఠ్యాంశాన్ని తీసుకోవడం జరిగింది. దాని యొక్క రచయిత కొలకలూరి స్వరూపరాణి. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీ చైతన్యం ఇతివృత్తంగా గల పాఠ్యాంశం. ఆప్షన్స్: ఆత్మకథ, ఇల్లలకగానే, రంగస్థలం, మాటమహిమ. ఆప్షన్ టూ కరెక్ట్ అండి. ఆత్మకథ అనేటటువంటి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం స్వయం కృషి, రంగస్థలం పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం సంస్కృతి, మాటమహిమ యొక్క పాఠ్యాంశం యొక్క ఇతివృత్తి జీవన విధానం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సత్యవతి రచన కానిది. ఇక్కడ సత్యవతి రచన కానిది అడగడం జరిగింది. ఆప్షన్స్ చూద్దాం. మత్తు నగరి, మెలకువ, అద్దె కొంప, రైలు బండి. ఆప్షన్ త్రీ కరెక్ట్ అండి. ఈ మత్తు నగరి, మెలకువ, రైలు బండి అనేటటువంటివి సత్యవతి గారి రచనలే. ఈ అద్దె కొంప అనేటటువంటిది తనికెళ్ళ భరణి గారి రచన అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ప్రవచనాలలో సత్యవతి గురించి సరికానిది. ఇక్కడ సరికానిది అడగడం జరిగిందండి. ఆమె గుంటూరు జిల్లా కొలకలూరులో జన్మించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి ఆంగ్ల సాహిత్యంలో ఎంఏ పట్టా పొందారు. ఆంధ్రప్రదేశ్ నుంచి కళారత్న ఉగాది పురస్కారం పొందారు. ప్రస్తుత పాఠం పడుచుదనం అనే నవలలోనిది. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. ఇక్కడ సరికానిది అన్నారు కాబట్టి ఆమె గుంటూరు జిల్లా కొలకలూరులో జన్మించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి ఆంగ్ల సాహిత్యంలో ఎంఏ పట్టా పొందారు. ఆంధ్రప్రదేశ్ నుంచి కళారత్న ఉగాది పురస్కారం కూడా పొందడం జరిగింది. ప్రస్తుత పాఠం పడుచుదనం నుంచి కాదండి, తీసుకున్నటువంటి సత్యవతి కథల నుండి ఈ పాఠ్యాంశాన్ని తీసుకోవడం జరిగింది. అందుకే ఫోర్త్ ఆన్సర్ కరెక్ట్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సత్యవతి గారి నవల కానిది. ఇక్కడ నవల నవల గురించి అడిగాడు. నవల కానిది అన్నాడు. ఆ తప్పు నీది కాదు, గొడుగు, రైలు బండి, రాగభూపాలం.
ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. ఈ నీ తప్ ఆ తప్పు నీది కాదు, గొడుగు, రైలు బండి అనేటటువంటివి నవలలండి. ఈ రాగభూపాలం అనేటువంటిదేమో కథా సంపుటి. నెక్స్ట్ క్వశ్చన్, సత్యవతి గారు ఉర్దూలో ఏ రచయిత్రి కథను Telugu లోకి అనువాదం చేశారు? Options Ismat Chughtai, Annie Besant, Parveena Begum, Soni Begum. Option one correct అండి, ఇస్మత్ చుగ్తాయ్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో కథా ప్రక్రియకు సరైనది? ఆప్షన్స్ చూద్దాం. ప్రస్తుతం కథ, కథానిక అనే రెండు పదాలను ఒకే అర్థంలో వాడుతున్నాం. వ్యక్తి జీవితంలో ఎదురయ్యే సంఘటనలను వివిధ పాత్రల ద్వారా గొప్ప శిల్ప నైపుణ్యంతో గుండెలకు హత్తుకునేలా చెప్పే వచన రచన కథ. Telugu సాహిత్యంలో కథ ఒక ప్రధాన ప్రక్రియ. పైవన్నీ సరైనవి. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి, పైవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, ఇల్లు అలుకుతూ అలుకుతూ పేరు మర్చిపోయింది ఎవరు? ఈ ఇల్లు అలకగానే పాఠ్యాంశంలో ఇల్లు అలుకుతూ అలుకుతూ పేరు మర్చిపోయినటువంటి వ్యక్తి ఎవరు? Options Pramila, Satyavathi, Pallavi, Sharada. Option four correct అండి, శారద ఇల్లు అలుకుతూ అలుకుతూ తన పేరు మర్చిపోతుంది. నెక్స్ట్ క్వశ్చన్, శారద పేరును తనకు గుర్తు చేసిన మిత్రురాలు ఎవరు? ఆ మర్చిపోయినటువంటి శారద పేరును తనకు గుర్తు చేసినటువంటి మిత్రురాలు పేరు అడగడం జరిగింది. Pramila, Satyavathi, Swaruparani, Murthy. Option one correct అండి, ప్రమీల గుర్తు చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, శారద తన పేరు అడిగిన వ్యక్తులు వరుస క్రమం గుర్తించండి. శారద తన పేరు మర్చిపోయినప్పుడు ఎవరెవరిని పేర్లు అడిగిందో వరుస క్రమం గుర్తించమని అడగడం జరిగింది. పని మనిషి, భర్త, పిల్లలు, మిత్రురాలు. భర్త, పిల్లలు, మిత్రురాలు, పని మనిషి. పని మనిషి, పిల్లలు, భర్త, మిత్రురాలు. మిత్రురాలు, భర్త, పిల్లలు, పని మనిషి. ఆప్షన్ త్రీ కరెక్ట్ అండి. ఫస్ట్ పని మనిషిని అడుగుతుంది, దాని తర్వాత పిల్లల్ని అడుగుతుంది, దాని తర్వాత భర్తను అడుగుతుంది, తర్వాత మిత్రురాలను అడగడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, శారద యొక్క భర్త పేరు ఏమిటి? Options Sivarao, Sundararao, Satyanarayanamurthy, Ramarao. Option three correct అండి, సత్యనారాయణమూర్తి. తన పేరు మార్చుకో అని భర్త అన్నప్పుడు మీ పేరు శివరావు అనో సుందర్రావు అనో పెట్టుకోమంటే ఊకుంటారా అని అంటది. నెక్స్ట్ క్వశ్చన్, తను తెచ్చుకున్న రొట్టెలు పండ్లు తనతో పాటు చదువుతున్న పేద విద్యార్థులకు పంచి వారితో కలిసి తిన్నది ఎవరు? Options Achamamba, Annie Besant, Satyavathi, Sharada.
ఆప్షన్ టూ కరెక్ట్ అండి, అనిబిసెంట్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనది గుర్తించండి. సరైనది అని అడగడం జరిగిందండి. బండారు అచ్చమాంబ పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో కృష్ణా జిల్లా నందిగ్రామంలో జన్మించారు. ఆమె భర్త మాధవరావు. వీరికి పుట్టిన ఇద్దరు పిల్లలు ఏడాది వ్యవధిలోనే మరణించారు. పంతొమ్మిది వందల ఐదులో మహారాష్ట్రలో ప్లేగు వ్యాధి వ్యాపించి పంతొమ్మిది వందల ఐదు జనవరి పద్దెనిమిదిన అచ్చమాంబ కన్నుమూశారు. పైవన్నీ సరైనవి. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి, పైవన్నీ కూడా సరైనవే. బండారు అచ్చమాంబ గారు పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో కృష్ణా జిల్లా నందిగామ గ్రామంలో జన్మిస్తారు. ఆమె యొక్క భర్త మాధవరావు. వారిద్దరికీ కూడా ఇద్దరు పిల్లలు పుడితే ఏడాది వ్యవల ఏడాది వ్యవధిలోనే వాళ్ళు మరణించడం జరుగుతుంది. పంతొమ్మిది వందల ఐదులో మహారాష్ట్రలో ప్లేగు వ్యాధి వ్యాపించి పంతొమ్మిది వందల ఐదు జనవరి పద్దెనిమిదిన అచ్చమాంబ కన్నుమూస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, కింది పర్యాయ పదాలను జతపరచండి. గుర్తు, బట్టలు, తపన, ఇల్లాలు. గుర్తు అంటే జ్ఞాపకం, జ్ఞప్తి అండి. బట్టలు అంటే వస్త్రాలు, ఉడుపులు. తపన అంటే ఉత్కంఠ, ఎక్కువ ఆసక్తి. ఇల్లాలు అంటే గృహిణి, పురంద్రి. నెక్స్ట్ క్వశ్చన్, ప్ర క్రింది వికృతి ప్రకృతులను జతపరచండి అని అడగడం జరిగింది. ఈ గారము, పానము, భాష, అచ్చెరువు, దారి ఇవేమో వికృతి పదాలండి. భాష, ఆశ్చర్యం, తీరము, గౌరవం, ప్రాణము అనేటువంటివేమో ప్రకృతి పదాలు. గారము అనేటటువంటి వికృతి పదానికి గౌరవము అనేటటువంటిది ప్రకృతి పదం అండి. పానము అనేటటువంటి వికృతి పదానికి ప్రాణము అనేటటువంటిది వి ప్రకృతి పదం అండి. భాష అనేటటువంటి వికృతి పదానికి భాష అనేటటువంటిది ప్రకృతి పదం. అచ్చెరువు అనేటటువంటి వికృతి పదానికి ఆశ్చర్యం అనేటువంటిది ప్రకృతి పదం. దారి అనేటటువంటి వికృతి పదానికి తీరము అనేటటువంటిది ప్రకృతి పదం. నెక్స్ట్ క్వశ్చన్, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను పెట్టేటటువంటి ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు రావడం జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల, కామెంట్ చేయడం వల్ల మరిన్ని వీడియోలు చేయాలనేటటువంటి ఉత్సాహం నాలో పెంపొందుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సంయుక్త వాక్యం కానిది గుర్తించండి. ఇక్కడ సంయుక్త వాక్యం కానిది గుర్తించమన్నాడు. రాధ రవి పాట పాడుతున్నారు. సాందీపుడు గురువు, శ్రీకృష్ణుడు శిష్యుడు. రవి రఘు బజారుకు వెళ్ళారు. భీముడు అర్జునుడు వీరులు. ఆప్షన్ టూ కరెక్ట్ అండి. సాందీపుడు గురువు, శ్రీకృష్ణుడు శిష్యుడు అన్నాడు కదా, ఇది సామాన్య వాక్యం అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సంశ్లిష్ట వాక్యం గుర్తించండి అన్నాడు. ఆప్షన్స్ చూద్దాం.
శైలజ నడుస్తూ పాట పాడుతుంది. నెమలి వేగంగా వచ్చింది. నెమలి పామును చూసింది. ఏనుగు తొండం ఎత్తింది. ఏనుగు గీంకరించింది. నేను ఉదయాన్నే లేస్తాను. నేను వ్యాయామం చేస్తాను. ఆప్షన్ వన్ కరెక్ట్ అండి. నెమలి వేగంగా వచ్చింది, నెమలి పామును చూసింది అనేటటువంటి సామాన్య వాక్యం. ఏనుగు తొండం ఎత్తింది, ఏనుగు గీంకరించింది అనేది సామాన్య వాక్యం. నేను ఉదయాన్నే లేస్తాను, నేను వ్యాయామం చేస్తాననేది సామాన్య వాక్యం కాబట్టి ఇక్కడ సంశ్లిష్ట వాక్యాన్ని గుర్తించమన్నాడు కాబట్టి శైలజ నడుస్తూ పాట పాడుతుంది అనేది కరెక్టు. నెక్స్ట్ క్వశ్చన్, కూరగాయలు అనేది ఏ సంధి? ఆప్షన్స్ సరళాదేశ సంధి, గసడదవాదేశ సంధి, రుగాగమ సంధి, ద్విరుక్తటకార సంధి. ఆప్షన్ టూ కరెక్ట్ అండి, గసడదవాదేశ సంధి. నెక్స్ట్ క్వశ్చన్, నా చరిత్ర అనే పదానికి విగ్రహవాక్యం గుర్తించండి. ఆప్షన్స్ నా యొక్క చరిత్ర, నాయందు చరిత్ర, నా కొరకు చరిత్ర, నా వలన చరిత్ర. ఆప్షన్ వన్ కరెక్ట్ అండి, నా యొక్క చరిత్ర, షష్ఠీ తత్పురుష సమాసం ఇది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది సమాస పదాలకు సమాసం పేరు గుర్తించండి అని ఇవ్వడం జరిగింది. ఆప్షన్ చూద్దాం. చదువు సంధ్యలు, మూడు ముళ్ళు, పాత కాగితాలు, అశాంతి. చదువు సంధ్యలు అనేటువంటిదేమో ద్వంద్వ సమాసం. చదువును సన్ సంధ్యలును అని విగ్రహవాక్యం వస్తుంది. మూడు ముళ్ళు, మూడు ముళ్ళు అనేటువంటిది ద్విగు సం ద్విగు సమాసం, సంఖ్యావాచకం కాబట్టి మూడు సంఖ్య గల ముళ్ళు అని వస్తుంది విగ్రహవాక్యం. పాత కాగితాలు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం ఇది. పాతదైన కాగితాలు అని విగ్రహవాక్యం వస్తుంది. అశాంతి ఇది నైన్ తత్పురుష సమాసం అండి, శాంతి కానిదని విగ్రహవాక్యం వస్తుంది. Thanks for watching everyone. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.